హాయ్ దోస్తులు, అన్నలు, ఇగో గిట్ల చేయండ్రి. ఇగో గిట్ల మడత పెట్టుకొని ఎటన్నా లాంగ్ పోతారనుకో, షర్ట్లు గిట్ల మడత పెట్టి గిట్ల ఐరన్ చేసుకొని ఇగో గిట్ల పెట్టుకున్నారనుకో, చిన్నగా బ్యాగులో పెట్టుకొని పోవచ్చు దోస్తులు. ఇగో ఇట్లా ఇది ట్రై చేయండి. ఇక భలే మంచిగా మడత పెడతారు కదా వీళ్ళు. అగో సూపర్ అన్న, నేను కూడా ఇట్లా నేర్చుకోవాలి. అగో చిన్న దాంట్లో అగో ఇది కూడా మడత పెట్టొస్తుందా? ఎట్లా మడత పెడతావు? అరే రే రే, అగో ఇగో గిట్లా మడత పెట్టుడు నేర్చుకున్నారనుకో, చిన్నగా బ్యాగులా ఎంత చిన్నగా అయినా అట్లా పడుతుంది, మంచిగా ఉంటాయి, ఏది కూడా ఇస్తిరి ఇచ్చకపోదు. అబ్బా సూపర్ ఉన్నది కదా. ఆగో ఆరే డ్రాయర్లు కూడా మడత పెట్టుడు అలవాటు అయిపోయింది రో నాయనో. వీళ్ళ తెలివితేటలు చల్లగుండా, ఇటువంటి తెలివితేటలు మనకెందుకు రావు? అరే రే రే రే, ఏ డ్రాయర్ అయినా ఆగో ఇంత ఈజీగా మడత పెడతారు. ఆగో సుట్ట చుట్టచ్చు గట్లా. ఆగో గట్లా అంటే కదా ఇచ్చకపోవిగా. ఏమంటారు? మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చినప్పుడు మంచిగా చూసి ఫాలో అవ్వండి. అగో అబ్బా కొత్త షర్ట్లు మడత పెట్టినట్టు అగో సూపర్. అగో మళ్ళొక పరి షర్టును చూడండి. సూపర్ అట్లా మడత పెట్టిండు. గట్ల అన్నాడు కథం. ఇది ఒక పరి ట్రై చేయాలి. రైట్ ఇట్లా మడత పెట్టిండు, బెస్ ఇట్లా మడత పెట్టిండు. అగో రకరకాల మడత పెడతాండు. అగో అరే అమ్మ వీడు పరిశాన్ అన్నది కదా. చూశారు కదా ఫ్రెండ్స్, మీ తెలంగాణ మోడల్ ఎల్లేసి ఎంత మంచి వీడియో తీసుకొచ్చిన మీ ముందుకు. సూపర్ ఉంది కదా వీడియో. ఇగో ఇట్లా నేర్చుకోర్రబ్బా, ఇది నేర్చుకునడానికి పెట్టినా కానీ ఇక అదే.